హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Ismart rishi'smom. ఈరోజు మరో మంచి వీడియోతోనైతే మీ ముందుకు వచ్చాను. అండ్ ఈ వీడియోలో సాలార్ జంగ్ మ్యూజియం హైదరాబాద్లో ఉన్న దాని గురించి అయితే చూపిస్తానండి. సో మేమైతే విజిట్ చేసాము, మా రిలేటివ్స్, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చినప్పుడు అయితే వెళ్ళాము. సో ఇదైతే సాలార్ జంగ్ మ్యూజియంకి ఎంట్రన్స్ అండి. జనరల్గా మ్యూజియం అంటే తెలుసు కదా, ఇంకా అన్ని ఓల్డ్ ఐటమ్స్ కానీ అలాగే పాపులర్ ఐటమ్స్ కానీ ఉంటాయి. ఫస్ట్ అయితే ఇక్కడ మేము టికెట్స్ తీసుకున్నామండి. అసలు మేము వెళ్ళినప్పుడు చాలా వర్షం పడుతుందండి. యాక్చువల్గా ఆ రోజు హైదరాబాద్లో రెడ్ అలర్ట్ ప్రకటించారు, బట్ మేము డేర్ చేసి వెళ్ళాము. సో ఇంకా ట్రాఫిక్ అది ఏం లేకపోయేసరికి ఫాస్ట్గా వెళ్ళిపోయాము. సో ఫస్ట్ ఇక్కడ టికెట్స్ తీసుకున్నాము, పిల్లలు పట్టుకున్నారు చూడండి. సో అడల్ట్కి ఒక ఛార్జ్, పిల్లలకి ఒక ఛార్జ్ అయితే చేశారు. ఇక్కడ మొబైల్కి కూడా ఎక్స్ట్రా టోకెన్ తీసుకోవాలి. 50 రూపీస్ ఇస్తే మనకి మొబైల్ అయితే అలా ఉంటుందండి. ఏ మొబైల్ ఆ మొబైల్కే మనం 50 రూపీస్ టోకెన్ పెట్టి తీసుకోవాలన్నమాట. చూడండి, టికెట్ పైన ఈ విధంగా అయితే ఏ బ్లాక్లో ఏముంటవి, అలాగే గ్రౌండ్ ఫ్లోర్లో ఏంటి, ఫస్ట్ ఫ్లోర్లో ఏంటి, అలాగే ఈస్టర్న్ బ్లాక్, సెంట్రల్ బ్లాక్, అలాగే వెస్ట్రన్ బ్లాక్. సో ఈ విధంగా అన్ని గ్యాలరీస్లో ఏవి ఎక్కడ ఉన్నాయి అనేది అయితే ఈ టికెట్ పైన అయితే ఉందండి. అలాగే సాలార్ జంగ్ మ్యూజియం అయితే 1951లో స్టార్ట్ చేశారు. అలాగే మ్యూజియం గురించి కంప్లీట్గా డీటెయిల్స్ అయితే దీనిపైన ఉన్నాయండి. ఇందులో collection of works of arts of European and Middle Eastern and Far Eastern origin, అలాగే large collection of rare manuscripts, ఈ విధంగా అసలు కంప్లీట్ డీటెయిల్గా అయితే ఉందండి. ఇది వచ్చేసి బిల్డింగ్ అన్నమాట. So let's get into video. ఇదైతే ఎంట్రన్స్ దగ్గర అండి. క్విట్ ఇండియా మూమెంట్, అలాగే అన్ని మూమెంట్స్ గురించి, ఫ్రీడమ్, మనకి ఇండిపెండెన్స్ గురించి ఈ విధంగా అయితే పెద్ద పెద్ద పోస్టర్స్, ఫోటోగ్రాఫ్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇందులోకి లోపలికి అయితే మనల్ని ఫస్ట్ చెక్ చేస్తారు వెళ్ళేటప్పుడు. ఎలాంటి ఫుడ్ ఐటమ్స్ కానీ ఎలాంటి హార్మ్ఫుల్ ఐటమ్స్ కానీ తీసుకెళ్ళొద్దు. మనకి ఫుడ్ కావాలంటే లోపల ఫుడ్ స్టాల్స్ ఉంటాయి, ఫుడ్ కోర్ట్ ఉంటుంది. అక్కడ మనము పిల్లలకి అలా వెళ్ళినప్పుడు ఏమైనా తినిపించవచ్చు. సో అన్నీ అయితే అవైలబుల్గా ఉంటాయి. అలాగే వాష్రూమ్స్ కూడా ఏ ఫ్లోర్ది ఆ ఫ్లోర్కి అయితే అవైలబుల్గా ఉంటాయి. చాలా వాష్రూమ్స్ అయితే ఉంటాయి. ఫ్లోర్కి ఒక 3-4 ప్లేసెస్లో అయితే ఉంటాయి. సో అంతా కంఫర్ట్గానే ఉంటుంది. అండ్ ఇది మొత్తం తిరగాలంటే కంప్లీట్గా ఒక 1 డే మనము స్పెండ్ చేయగలుగుదాము అని అనుకుంటే మాత్రమే వెళ్ళాలండి. అండ్ పిల్లలకి అయితే చాలా ఎంజాయ్ చేస్తారు. అండ్ ఒకప్పుడు ఇలా ఉండేది అనే దాని గురించి అయితే వాళ్ళకి కంప్లీట్గా అర్థమైపోతుంది. సో వాళ్ళకి ఇప్పుడు బుక్స్లో కూడా సోషల్లో అలా ఉంటుంది కదా, సో అదంతా వాళ్ళకి ప్రాక్టికల్గా ఇక్కడ చూసేసరికి ఒక కంప్లీట్ ఐడియా అనేది వస్తుందండి. అండ్ ఇవి ఒక rare collection of puja items అండి, పూజా గదుల కలెక్షన్ అనమాట. సో నేను అంటే నాకైతే తెలీదు ఏంటంటే మ్యూజియం అంటే ఓన్లీ ఓల్డ్ ఐటమ్స్ మాత్రమే ఉంటాయని అనుకున్నాను. అంటే చదువుకున్నంత మాత్రాన అన్నీ తెలియాలని ఏం లేదు కదా. సో ఓన్లీ ఓల్డ్ ఐటమ్స్ ఒకప్పటి పురాతన కాలం నాటివి మాత్రమే కాకుండా ఏ ఐటమ్ పాపులర్ అయినా కానీ దాన్ని మ్యూజియంలో ఉంచుతారండి. సో కాస్త డిఫరెంట్గా ఉండి, కొత్తగా ఉండి, ఒక యునీక్గా ఉంటే అది ఏ ఐటమ్ అయినా మనకి మ్యూజియంలో అయితే పెడతారు. సో అందుకే కొంతమంది సరదాగా అంటుంటారు కదా, నిన్ను మ్యూజియంలో పెట్టాలి అని. సో అందుకే అలాగే ఇవన్నీ చూడండి అసలు ఎంత బాగున్నాయో. అది వచ్చేసి హ్యాండ్ ఫ్యాన్స్ అండి. అప్పుడు నవాబుల కాలంలో హ్యాండ్ ఫ్యాన్స్ అంటే అదే విసనకర్రలండి. అలాగే ఇవన్నీ వచ్చేసి జ్యువెలరీ బాక్సెస్. అండ్ అక్కడ మొత్తం ప్రతి స్పెసిమెన్ది డీటెయిల్ అయితే పెట్టి ఉన్నారండి. అవన్నీ మనం రీడ్ చేసుకుంటూ వెళ్తే మనకు కూడా ఒక క్లారిటీ వస్తుంది. అండ్ చూడండి, నవాబుల కాలంలో వాళ్ళు వేసుకున్న, జెంట్స్ వేసుకున్న డ్రెస్సెస్ అండి. అండ్ ఇవి చూడండి, ఇవన్నీ శారీస్ అప్పటి కాలంలో. అండ్ సెంట్వి, అలాగే డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. చూడండి, అప్పట్లో చీరలు ఈ విధంగా ఉండేటివి. ఇదంతా టెక్స్టైల్ ఒక బ్లాక్ అన్నమాట. అండ్ ఇవన్నీ హ్యూజ్ కలెక్షన్ని కలెక్ట్ చేసి అందులో అయితే పెట్టారండి. యాక్చువల్గా మెయిన్గా ఈ మ్యూజియంకి కంప్లీట్ రెస్పాన్సిబిలిటీ తీసుకున్న నవాబ్ వచ్చేసి యూసఫ్ అలీ ఖాన్ అండి. సాలార్ జంగ్ 3 కూడా మెయిన్ రెస్పాన్సిబుల్ అంట ఈ కలెక్షన్కి. ఇది not only place to visit అండి, but also source of knowledge అనమాట. అప్పుడు వాళ్ళ వేషధారణ, వాళ్ళు వాడిన వస్తువులు, అప్పటి టెక్నాలజీ అంతా అయితే ఉంది. చూడండి, అప్పట్లో రాణులు వేసుకున్న డ్రెస్సులు, అలాగే కార్పెట్స్, ఇంకా అది కూడా డ్రెస్సే అండి. అసలు చాలా బాగున్నాయి. అండ్ అప్పటివే మళ్ళీ రీమోడలింగ్ చేసేసి ఇప్పుడు మళ్ళీ మనం యూజ్ చేస్తున్నాము. ఇది చూడండి, ఇది వచ్చేసి ఫుడ్ కోర్ట్. నేను లెఫ్ట్ సైడ్ అది ఉంది కదా అది. అండ్ ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ వచ్చేసి గడియారం అండి.
ఆ గడియారంది నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. సో అప్పుడే అక్కడ డీటెయిల్స్ పెడతాను, అస్సలు మిస్ అవ్వకండి. అండ్ ఈ వీడియోని కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా మంచి వీడియో, నాలెడ్జ్ పొందగలిగే వీడియో. నేను ప్రతి వీడియోలో చెప్పినట్లు నచ్చితేనే చూడండి అని చెప్తాను కదా, కానీ ఇక్కడ ఖచ్చితంగా నచ్చుతుంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇవన్నీ వచ్చేసి ఎలిఫెంట్ దంతాలు ఉంటాయి కదా, ఎలిఫెంట్ టీత్తో చేసిన ఇవన్నీ ఆబ్జెక్ట్స్ అండి. సో ఈ వస్తువులన్నీ ఎలిఫెంట్ టీత్తో ఎంత బాగా అమర్చారు అసలు, మొత్తం చెక్కినవండి. చూడండి ఇక్కడ పడవని కొంతమంది నడుపుతున్నట్లుగా ఉన్నాయి. అండ్ ఇవన్నీ చిన్న చిన్న ఏనుగులు, అలా జస్ట్ ఏనుగు దంతం మీద ఇంత బాగా ఆర్ట్ ఫినిష్ చేశారంటే అసలు చాలా గ్రేట్ అండి. చూడండి, చాలా అంటే చాలా ఐటమ్స్ అయితే చేశారు ఏనుగు వాటితోని. అండ్ ఇక్కడ చూడండి, ఏనుగులనే ప్రిపేర్ చేశారు, ఏనుగు దంతాలతోని ఏనుగులను ప్రిపేర్ చేశారు.
ఇప్పుడు మనం చెస్ అంటున్నాం కదా, అది ఒకప్పుడు చదరంగం, పాచికలు అలా ఆడేవాళ్ళు. అది కూడా డిస్ప్లే పెట్టారు.
అండ్ అప్పటి కాలంలో ఉపయోగించిన చైర్లండి. అలాగే ఇవన్నీ వచ్చేసి ఒక టైప్ ఆఫ్ హ్యాండ్ ఫ్యాన్సే అవి కూడా. అండ్ అగైన్ ఇక్కడ మొత్తం ఇండియన్ దంతపు బొమ్మలే, ఐవరీ ఐటమ్స్ అన్నమాట. అండ్ ఇక్కడ బోత్ లాంగ్వేజెస్లో డిస్ప్లే చేసి అయితే ఉందండి. చాలామంది అయితే వస్తుంటారు, ఫారినర్స్ కూడా చాలామంది వచ్చారు. అండ్ మాకు కూడా చాలామంది కలిశారండి. దేశ విదేశాల నుంచి ఎంతోమంది టూరిస్టులు వచ్చి చూసేదాన్ని. మనము హైదరాబాద్లో ఉంటూ ఎందుకు చూడొద్దు, తెలంగాణలో ఉంటూ. సో మీకు కనుక పాసిబిలిటీ అయిందంటే డెఫినెట్గా విజిట్ చేయండి. అండ్ మనము కొంత నాలెడ్జ్ని అయితే గెయిన్ చేస్తాము. పిల్లలకైతే వాళ్ళకి నెక్స్ట్ జనరేషన్స్లో అంటే కమింగ్ డేస్లో వాళ్ళకి యూజ్ అవుతుంది, వాళ్ళకి నాలెడ్జ్ గెయిన్ అవుతుంది. అందుకని మీ పిల్లలను తీసుకొని వెళ్తే ఒక మంచి టూరిజం ప్లేస్ లాగా ఎంజాయ్ చేస్తారు, అలాగే నాలెడ్జ్ కూడా గెయిన్ చేస్తారు. సో తప్పకుండా తీసుకెళ్ళండి మీ పిల్లల్ని కూడా, చాలా బాగుంటుంది. అండ్ ఇవన్నీ చైనీస్వి, బర్మా వాళ్ళవి డిజైన్స్ అన్నమాట. ఇందులో ఇంకా యూరోపియన్ ఆర్ట్ గ్యాలరీ అని, బర్మన్ ఆర్ట్ గ్యాలరీ అని, సెరామిక్ అని, అసలు డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. చూడండి అక్కడ చైనీస్ది అది, ఇవన్నీ చైనీస్ ఐటమ్స్ అండి. అండ్ ప్రతి దానికి ఎంట్రన్స్లో అన్నీ అయితే డీటెయిల్గా డిస్ప్లే చేసి ఉన్నారండి. సో చాలా బాగా అనిపించింది ఇవన్నీ ఇలా ఉంటాయా అని. నేనైతే ఫస్ట్ టైము సాలార్జంగ్ మ్యూజియంని విజిట్ చేయడము. అండ్ ఇక్కడ వీళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు వచ్చారు వేరే కంట్రీ వాళ్ళు. అండ్ యాక్చువల్గా వాళ్ళైతే ఆఫ్రికన్స్ కాదు, ఏదో చెప్పారండి కంట్రీ నేము, అంత ఐడియా లేదు. పిల్లలు కూడా వాళ్ళతో ఫొటోస్ దిగారు. అండ్ ఒక ఫ్లోర్ తిరగగానే ఇంకా వీళ్ళైతే ఫుడ్ కోర్ట్కి వచ్చేసి స్నాక్స్ అయితే తింటున్నారనమాట. ఇంకా స్నాక్స్ తినేసి నెక్స్ట్ కంటిన్యూషన్ చేసామన్నమాట ఫర్దర్గా. అండ్ ఇక్కడ అసలు అంటే ప్రతీది కూడా ఇలా డిస్ప్లే చేసి దాని గురించి డీటెయిల్స్ పెట్టడం చాలా బాగుందండి. నేను చెప్పాను కదా గడియారం అని, ఇది ఆ ప్లేస్ అండి. మనకి కరెక్ట్ 1 o'clock అయిందనుకోండి ఒక గంట కొట్టి వెళ్తుంది. 11 o'clock అనుకోండి 11 గంటలు 11 టైమ్స్ అది కొట్టి వెళ్తుంది డ్రమ్స్ లాగా. అండ్ దీని గురించి అయితే నెక్స్ట్ వీడియోలో నేను కంప్లీట్గా చూపిస్తాను. అండ్ ఇది జస్ట్ ఈ గంట కోసమని ఆ టైం వరకు అందరూ వచ్చి కూర్చుంటారనమాట. అంటే గంట గంటకి కొడుతుంది. 2 o'clock అనుకోండి 2 సార్లు బెల్ కొడుతుంది. సో ఈ విధంగా అది చూడ్డానికి చాలామంది అక్కడ ఒక డిస్ప్లే కూడా పెట్టారు. ఇది చూడ్డానికి చాలామంది వస్తూ ఉంటారు. పిల్లలు పెద్దలు ఆ ప్లేస్ని అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక మార్బుల్ టైప్ ఉందండి. ఇదంతా మార్బుల్తో చేసిన ఐటమ్స్ అనమాట. అసలు ఫుల్ పైసా వసూలు ట్రిప్ అని చెప్పొచ్చు ఇదైతే. సాలార్ జంగ్ మ్యూజియం అంటే నాలెడ్జ్ అలాగే మనకి ఎంటర్టైన్మెంట్ అన్నీ అయితే ఉంటాయి. అండ్ ఇక్కడ విగ్రహాలు రకరకాల లాగా ఉన్నాయి. అండ్ వాటి పేర్లు అలా కూడా డిస్ప్లే చేసి ఉన్నాయన్నమాట. అండ్ ఇవన్నీ చూడండి ఫిరంగులు అనమాట. ఇంకా చూడండి ఇక్కడ వేరే కంట్రీ వాళ్ళు వచ్చారని చెప్పాను కదా, తనైతే హ్యాపీగా పిల్లలతో ఫొటోస్ తీసుకున్నారు తను కూడా. సో మేము కూడా తీసుకున్నాం అనమాట. అంటే వాళ్ళు కూడా వాళ్ళ కంట్రీకి వెళ్ళినప్పుడు చెప్పుకుంటారు కదా, మేము ఇండియన్ చిల్డ్రన్స్తో దిగాము ఫొటోస్ అని. సో మా పిల్లలకైతే అందరికీ షేక్ హ్యాండ్ ఇచ్చాడు తను. అండ్ ఇవన్నీ వెపన్స్ అండి, అంటే ప్రొటెక్టింగ్ వెపన్స్ అనమాట. అండ్ ఇవి చూడండి, ఇవన్నీ బాణాలు డిఫరెంట్. అంటే అప్పట్లో ఇప్పుడున్న టెక్నాలజీ లేదు, బట్ అప్పటి కాలంలో అంత టెక్నాలజీ ఉండడం కూడా చాలా గ్రేట్. అవి కాళ్ళని ప్రొటెక్ట్ చేయడానికి. ఇవన్నీ కొన్ని బాహుబలి సినిమాలో చూసుంటాం కదా, సేమ్ అవే ప్రొటెక్టింగ్ ఐటమ్స్ అండి. చాలా బాగా అనిపించింది. అండ్ పిల్లలు కూడా వీటిని చూసి బాహుబలిలో చూసిన ఐటమ్స్ కదా అని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అవన్నీ అంటే బుల్లెట్స్ అలా రాకుండా అలా ఉన్నాయి కదా. సో ఇంకా ఇది ఒకటనమాట. ఇది కూడా కంప్లీట్గా ప్రొటెక్ట్ చేసుకోవడానికి, అంటే శత్రువుల బారి నుంచి కాపాడుకోవడానికి ఆ విధంగా అయితే వేసుకున్నారు. అంటే శత్రు సైన్యం మన మీద దండెత్తినప్పుడు వాళ్ళు చాకులు కత్తులతో పొడిచినప్పుడు కానీ బాణాలతో విసిరినప్పుడు కానీ ఎలాంటి హార్మ్ఫుల్ ఇంజురీస్ జరగకుండా ఇవైతే యూజ్ అవుతాయి. అలాగే చూడండి అప్పట్లో ఎంత పెద్ద పెద్ద గన్స్ ఉన్నాయో అసలు. చిన్న గన్ పిస్తోల్ అని అంటాం కదా, పిస్తోల్ కూడా ఇవన్నీ చూడండి, ఇవన్నీ పిస్తోల్స్. అండ్ ఇప్పటికీ ఊర్లలో గన్ను చూస్తే వాళ్ళు పిస్తోల్స్ అనే అంటారు. అంటే అప్పటి కాలంలో పిస్తోల్స్ ఫేమస్ అనమాట. సో అవి రాను రాను ఇప్పుడు గన్స్ అయిపోయాయి. ఇక్కడ ఈ లేడీ కూడా యుగాండా అంట.
యుగాండా నుంచి వచ్చారంట. సో ఇండియన్ ట్రిప్కి వస్తే ఇక్కడైతే కూర్చున్నారు. ఇక్కడ ఈ గడియారం దగ్గర మళ్ళీ టైం అవుతుంటే మేమైతే వచ్చి కూర్చున్నాం అనమాట. ఇందాక నేను చూపించినప్పుడు 12:45 అవుతుంది. అండ్ ఇప్పుడేమో 1 అవుతుంది. అండ్ 12 o'clock అయితే 12 బెల్స్ అయితే వస్తాయి. 1 o'clockకి 1 బెల్లే వచ్చింది. జస్ట్ మేము 12 o'clockకి అప్పుడే ఎంటర్ అయ్యాము. సో 5 minutes ముందు వస్తే ఆ 12 బెల్స్ అయితే వినేవాళ్ళము. లోపల ఒక చిన్న పొట్టోడైతే ఉంటాడండి. సో చూడండి, అక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే అక్కడ కొడుతున్నట్టు కనిపిస్తుంది. ఇటువైపు కూడా ఒక రెడ్ చిన్న బాయ్ అయితే కనిపిస్తాడు. అది ఆ గంట కొట్టాక వెళ్ళిపోతుంది అనమాట ఆ రెడ్ బాయ్. సో దీనికోసం గంట గంటకి చాలామంది విజిటర్స్ వచ్చి చూస్తూ ఉంటారనమాట. అంటే ఏ ఫ్లోర్లో ఉన్నా కానీ ఆ టైంకి అది వస్తుందని ఒక ఐడియా కొద్దీ అందరైతే వస్తారు. ఇక్కడ ఆ పోడియం వెనుక ఒక అతను ఉన్నాడు కదా, అతనైతే ఇక్కడ గైడ్ లాగా అన్ని ఈ డీటెయిల్స్ అంటే ఈ క్లాక్ డీటెయిల్స్ అయితే ఇస్తారు. అండ్ ఇది ఈ మెషినరీ కానీ ఒక్కొక్క పార్ట్స్ ఒక్కొక్క దగ్గర నుంచి తీసుకొచ్చారంట. సో దాని కంప్లీట్ డీటెయిల్స్ అయితే అక్కడ పోడియం వెనుక ఉన్న అతనైతే చెప్తున్నాడు. నేను ఆ వాయిస్ అనేది నెక్స్ట్ మేము మళ్ళీ 2 o'clockకి కూడా మళ్ళీ విజిట్ అయ్యాము. సో ఆ టైంకి అతను చెప్పిందంతా నేనైతే కంప్లీట్గా రియల్ వాయిస్ అయితే పెడతాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇవి చూడండి, ఇవన్నీ కంచు పాత్రలు, అప్పటి కాలంలో వాడిన పాత్రలు. అప్పుడు యూటెన్సిల్స్ కూడా డిఫరెంట్గా ఉండేటివి కదా. అప్పటి యూటెన్సిల్సే మడ్ యూటెన్సిల్స్ కానీ అన్నీ మళ్ళీ ఇప్పుడు వాటినే రీయూజ్ లాగా అంటే కొత్త టెక్నాలజీ యూజ్ చేసి మళ్ళీ వాడుతున్నాం అనమాట. ఒకప్పుడు మన పూర్వీకులు కూడా మట్టి పాత్రల్లో తిన్నారు కదా, ఇప్పుడు మళ్ళీ మట్టి పాత్రలు మళ్ళీ ఈ జనరేషన్లో మళ్ళీ ఎంటర్ అయ్యాయి అనమాట. కప్పు సాసర్ అనేది 90s కిడ్స్కి అయితే తెలిసి ఉంటుంది. అండ్ ఇప్పుడు పిల్లలకైతే ఓన్లీ కప్పు మాత్రమే తెలుసు, సాసర్ అనేది తెలీదు. కప్పు సాసర్ ఎక్కువ 90s కిడ్స్కి అయితే బాగా రిలేటెడ్గా ఉంటుంది. అండ్ ఇక్కడ చూడండి, ఇవన్నీ అయితే ఉన్నాయి. ఇవన్నీ యాంటిక్ ఐటమ్స్ లాగా ఉన్నాయండి. ఇవి కూడా చిన్న చిన్న డిజైన్స్తో చెక్కి చాలా బాగా పెట్టారండి. అసలు అంత క్రియేటివిటీ అసలు అప్పుడు ఆ జనరేషన్లో కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఇక్కడ I love Salar Jung museum SJM అని అయితే ఉందండి. అండ్ ఇవన్నీ వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ పెయింటింగ్స్ అండి. ఇవైతే అంటే ప్రతి జనరేషన్లో యాడ్ చేసిన పెయింటింగ్స్ అనమాట. ఓన్లీ ఏన్షియంట్ టైంలో మాత్రమే కాకుండా అన్నీ Mughal empires, Satavahana empires, Kakatiya empires వీళ్ళందరూ టైంలో యూజ్ చేసిన ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ అన్నీ డిస్ప్లే చేసి ఉన్నాయండి. అండ్ ఇవేమో ఈచ్ అండ్ ఎవ్రీ జనరేషన్లో డ్రా చేసిన, అంటే ఆర్టిస్టులు వేసిన పెయింటింగ్స్ అనమాట. మంచిగా ఉన్న పెయింటింగ్ని కూడా తీసుకొచ్చి పెడతారు, ఇప్పటి జనరేషన్లో అవి కూడా పెడతారు. అండ్ లవ్ SJM అని ఉంది కదా, ఇక్కడైతే అందరు యాక్చువల్గా అక్కడికి వెళ్ళి తీసుకుంటారు ఫోటో. బట్ ఆ రోజు ఫుల్ రెయినీ అండి, రెయినీగా ఉందని ఇంకా మేమైతే బయట నుంచే తీసుకున్నాము. అండ్ నెక్స్ట్ వీడియోలో ఇంకా చాలా interesting things, interesting gallery items అయితే చూపిస్తాను. సో తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. సో ఇదండి ఇవాళ మన వీడియో. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ కూడా చేయండి. Thanks for watching. That's all for today. Bye bye. See you next video.